మేడం, మీ అందరినీ చూస్తుంటే ఈరోజు మళ్ళీ మన రియల్ ఎస్టేట్ జరిగింది. నిజంగా చూసారంటే ఇంతమందిని వివిధ ప్రదేశాల నుండి లేయర్స్ సపోర్ట్ చేసినటువంటి శుభాభి అభినందన అండి. గత తక్కువ సమయంలో కూడా ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మా కవిత మేడం గారికి పాదాభివందనం చెల్లిస్తుంది. ఎందుకంటే అయ్యో రియల్ ఎస్టేట్ వ్యవస్థ అయిపోయిందో నాయన అనే క్రమంలో నేనున్నానంటూ ముందుకు వచ్చి ఇంతమందిని ఒకే స్టేజ్ మీద దగ్గర తీసుకొచ్చి మమేకం చేసి, మరి నేనున్నాను, గతం మర్చిపోండి, రేపటి నుండి భవిష్యత్తు చాలా గొప్పగా ఉంది, భవిష్యత్తు చాలా గొప్పగా ఉంది, రండి కలిసి పనిచేద్దాం, ప్రగతి సాధిద్దాం. Thank you madam, thank you.
Claps, claps, claps. Launch చేస్తున్నారు. Grand claps. Professor ऐसा दिखा है अपना लेबर दिखा, రైట్. చప్పట్లండి, చప్పట్లు. ఇప్పుడు వెంచర్ లో మనం లాంచింగ్ కాదు తెలుసు, ఆ సైట్ విజిట్ లో వారు కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
ఓకే సార్, ఇటు చూడండి సార్. సార్ ఇక్కడ మేడం సార్ ఇక్కడ చూడండి.
మన విజన్ ఇన్ఫ్రాకి అందరికీ ఆహ్వానం ఇస్తున్నామండి. మనకి ఏంటంటే మధ్యతరగతి కుటుంబాల నుంచి ప్రతి ఒక్కరికి ఏపీ తెలంగాణ నుంచి మనము రియల్ ఎస్టేట్ రంగంలో ముందుకు వెళ్తున్నాము. ఈరోజు మన శ్రీనివాసపురం కొలనుపాక నుంచి మొదటి వెంచర్ మొదలుపెట్టాము ఇక్కడ మనము. దాని గురించి అందరికీ సంతోషం, అందరికీ ఆహ్వానిస్తున్నాము. ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబాల గురించి మొదలు పెడితే కన్స్ట్రక్షన్ రంగాన్ని కూడా అతి త్వరలో వెళ్ళబోతున్నాము. ఆల్రెడీ ఆంధ్రాలో కూడా మా వెంచర్స్ ఉన్నాయి, ఏపీ తెలంగాణలో కూడా మేము స్టార్ట్ చేయబోతున్నాము. ఇంకా త్వరలో ఇంకొన్ని వెంచర్స్ కూడా త్వరలో అనౌన్స్మెంట్ చేస్తాను. Thank you.
విజన్ ఇన్ఫ్రా డెవలపర్స్ తరఫున మీ అందరికి నేను స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. ఈరోజు వచ్చినటువంటి ఇక్కడ కనిపెడుతున్నటువంటి ఈ జనమంతా కూడా మార్కెటింగ్ టీం సంబంధించిన వాళ్ళండి, మార్కెటింగ్కి సంబంధించిన వాళ్ళు. ఈరోజు కనబడుతున్నటువంటి 250-300 మంది కాకుండా ఇంకా కొన్ని వేల మంది కూడా విజన్ ఇన్ఫ్రా ద్వారా ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను గమనించి మేము ఒక ఆకర్షణీయ పద్ధతిలో కన్జ్యూమర్కు దగ్గరికి వెళ్ళి ఒక సామాన్య మానవ కూడా ప్లాట్ తీసుకునే విధంగా మేము ప్రోత్సహించడానికి విజన్ ఇన్ఫ్రా అనేది ముందుకెళ్తుంది. అదేవిధంగా ఇంకా మన రాష్ట్రంలో కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా విస్తరిస్తున్నాం. దేశవ్యాప్తంగా కూడా మేము విస్తరించి ఈ మార్కెటింగ్ రంగంలో ఉన్న వాళ్ళందరికీ ఒక ఉపాధి అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాం.